ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సహోదరులు Honey Johnson గారు మరియు జాన్ కోయ గారు, అలాగే అనిల్ గారు, వీరు ముగ్గురు కలిసి దేవుని కుమారులు ఎవరు అనే అంశం మీద లైవ్ చేయడం జరిగింది. మీలో చాలా మంది చూశారు కూడా. అయితే సహోదరులు ముగ్గురు మంచి దైవజనులు, అనేక రీతులలో దేవుని కొరకు వాడబడుతున్న దైవజనులు. నేను వారిని ఎంతో గౌరవిస్తున్నాను. అలాగే నాకు వారికి కూడా మంచి స్నేహం ఉన్నది. అలాగే వికేఆర్ గారి విషయంలో కూడా అనిల్ గారు నాతో మాట్లాడారు. చాలా మంచి విషయాలు నాతో షేర్ చేసుకోవడం జరిగింది. కాబట్టి నేను వారిని ఏం వ్యతిరేకించడం లేదు. ప్రేమతో ఒక విషయాన్ని వారితో పంచుకోవాలని ఈ రీతిగా నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అయితే సహోదరులు ఈ వీడియోలో మాట్లాడుతూ ఇది ఎవరికి కౌంటర్ కాదు అని చెప్పి వారు ఎవరి యొక్క పేరు ఎత్తకుండా చాలా మంచిగా అద్భుతంగా మాట్లాడడం చాలా అభినందనీయం. అయితే సహోదరులు ఈ వీడియోలో ఎవరి పేరు ఎత్తలేదు, ఎవరిని కౌంటర్ చేయలేదు. కానీ దేవుని కుమారులు దేవదూతలు అని నమ్మే వాదాన్ని మాత్రం కౌంటర్ చేశారు. ఆ వాదము తప్పుడు వాదము, దానికి వ్యతిరేకంగా ఉన్న వాదమే సత్యమని చాలా క్లియర్గా వారు మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వారు ఆ వాదము తప్పు అని మాట్లాడారు గనుక ఆ వాదమును నమ్మిన వ్యక్తిగా, ప్రస్తుతం క్రైస్తవ తెలుగు ప్రపంచంలో ఈ వాదమును గట్టిగా మాట్లాడుతున్న వ్యక్తిగా నేను ఖచ్చితంగా స్పందించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అంత మాత్రం కాదు, ఆ వీడియోలో వారు మాట్లాడుతూ ముఖ్యంగా జాన్ కోయ గారు దేవుని కుమారులు దేవదూతలు అని నమ్మేవారు పరలోకంలో సెక్స్ ఉంది అనే వాదాన్ని కూడా నమ్మే స్థితిలోనికి వెళ్ళిపోతారు, ఇది చాలా విపరీతమైన వాదం అని కూడా మా మీద క్లెయిమ్ చేయడం జరిగింది. అలాగే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 44వ వచనంలో నేను డిబేట్లో అడిగిన ఆ ప్రశ్నను లేవనెత్తి వారు ఇలా అడుగుతున్నారు అని కూడా జాన్ కోయ గారు మాట్లాడడం జరిగింది. అలాగే అనిల్ గారు మాట్లాడుతూ ఇదంతా మైథాలజీ నుంచి బైబిల్లోనికి చొప్పించే ప్రయత్నం చేస్తున్నారు, ఈ రకంగా ఈ స్టోరీలు చెప్పి విశ్వాసాన్ని పాడు చేసేస్తారు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని మాట్లాడారు. అలాగే Honey Johnson గారు ఇవి నాశనకరమైన భిన్నాభిప్రాయాలు కలిగించి నాశనానికి తీసుకుని వెళ్ళిపోతారు, దేవుని కుమారులు దేవదూతలు అని నమ్మేవారు కనీసం బైబిల్ కూడా చదవరు, వాక్యం మీద అవగాహన లేకుండా ఇటువంటి సిద్ధాంతాలు తీసుకుని వస్తారు, ఈ బోధన నమ్ముతున్న వారి వలన క్రైస్తవం చాలా పాడైపోతుంది అనే బాధతో మేము మాట్లాడుతున్నాము అని ఈ రీతిగా అనేకమైన నేరారోపణలు దేవుని కుమారులు దేవదూతలు అని నమ్ముతున్న వారి మీద వీరు వేయడం జరిగింది. అంత మాత్రం కాదు, ఈ వీడియోలో చాలాసార్లు వారు నవ్వుతూ చాలా వ్యంగ్యంగా వెటకారంగా కూడా మాట్లాడడం జరిగింది. మాకు తెలిసింది మేము చెప్తున్నాము అనే రీతిలో కాకుండా మేము చెప్పేదే సత్యము అని అన్నట్లుగా దేవకుమారులు దేవదూతలు అని నమ్మేవారు చాలా భ్రష్టులు అన్నట్లుగా బల్ల గుద్ది చాలా గట్టిగా వారు లైవ్లో మాట్లాడడం అనేది జరిగింది. మరి ఇలాంటి పరిస్థితులలో ఈ బోధను ప్రస్తుతం ఎక్కువగా మాట్లాడిన వ్యక్తిగా స్పందించవలసిన బాధ్యత నా మీద ఉన్నదని అందరికీ తెలుసు. అంతేకాకుండా కొంతమంది అన్న ఆ వీడియో విషయంలో కూడా స్పందించండి అని కూడా తెలియజేశారు. అలాగే జాన్ కోయ గారు, అంటే ప్రస్తుతం ఈ యొక్క ముగ్గురు టీంలో ఉన్న జాన్ కోయ గారు మొన్నటి డిబేట్లో నాకు అపోనెంట్గా కూడా ఆయన ఉండడం అన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే అక్కడ డిబేట్ అర్ధాంతరంగా వికేఆర్ గారు ఆపేసిన తర్వాత జాన్ కోయ గారు నేను మాట్లాడుతూ ఈ విషయం మీద మనం తర్వాత చర్చలు చేసుకోవాలి, తర్వాత మనం డిబేట్ చేయాలి, మనం చేద్దాం బ్రదర్ అని జాన్ కోయర్ గారు కూడా అక్కడ నిడదవోలులో తెలియచేయడం జరిగింది. కాబట్టి వీటన్నిటినీ ఆలోచన చేస్తే సహోదరులు క్రీస్తు సంఘంలో స్పష్టత రావాలి, సంఘంలో గలిబిలు ఉండకూడదు అనే ఉద్దేశంతో వారు లైవ్ చేయడం అనేది చాలా అభినందనీయము. అయితే వారు నమ్మినదేదో ఆ ఒక్క వాదాన్ని వారు చెప్పుకుంటూ వెళ్ళిపోతే క్రీస్తు సమాజంలో ఉన్న అనేక మంది వారిని వెంబడిస్తున్న వారు, కొంచెం ఆలోచన లేని వారు అదే సత్యం అనుకొని భ్రమపడే అవకాశం కూడా ఉంటుంది. అంత మాత్రం కాదు, వారికి వాదంలో ఉన్న అజ్ఞానం కానీ డొల్లతనం కానీ ప్రజలు గ్రహించే అవకాశం ఉండదు. కాబట్టి ఎవరు వాదనలో వారు వినిపించుకుంటూ వెళ్ళిపోతే ఏది సత్యమో ప్రజలకు తెలియక ప్రజలు ఇంకా కన్ఫ్యూజన్లోనికి, గందరగోళంలోనికి, అస్పష్టతలోనికి వెళ్ళే ప్రమాదం ఉన్నదన్న విషయం అందరికీ విదితమే. కాబట్టి ఇటువంటి సమయంలో నిజంగా క్రీస్తు సంఘంలో స్పష్టత రావాలి అంటే ప్రేమపూర్వకమైన చర్చ ఖచ్చితంగా జరిగి తీరాలి. కాబట్టి ఈ సమయంలో ఆ యొక్క ముగ్గురు సహోదరులకు వారు నమ్ముతున్న వాదం అనగా దేవుని కుమారులు షేతు కుమారులని, నరుల కుమార్తెలు కయీను కుమార్తెలని వారు ఆ యొక్క లైవ్లో వినిపించిన ఆ వాదమే సత్యమని వారు నిజంగా నమ్మినట్లయితే దయచేసి ఈ విషయంలో వారు ప్రేమపూర్వకమైన చర్చకు రావాలని ప్రభు నామంలో ప్రేమపూర్వకంగా వారికి నేను మనవి చేస్తూ ఉన్నాను, నేను ఆహ్వానాన్ని తెలుపుతున్నాను. వారు ఆ యొక్క లైవ్ వీడియో పబ్లిక్లోనే మాట్లాడారు కాబట్టి దాని మీద నేను పబ్లిక్లో కౌంటర్ వీడియోలు చేయడము, మరలా వారు రీకౌంటర్ చేయడము, ఇదంతా క్రీస్తు సంఘంలో మరలా గలిబిలికి కారణమవుతుంది. కనుక ఇటువంటి పరిస్థితులు రాకుండా ముందుగానే వారిని ప్రేమపూర్వకమైన చర్చకు నేను పిలుస్తూ ఉన్నాను. ఎందుకనంటే ముగ్గురు దైవజనులు మంచిగా దేవుని చేత వాడబడుతున్న వారు, మంచి జ్ఞానులు కాబట్టి వారు ప్రేమపూర్వకంగా చర్చ చేయగలరు. ప్రేమపూర్వకంగా చర్చ చేస్తే క్రీస్తు సమాజానికి మేలు చేసిన వారు అవుతారు, క్రీస్తు సమాజానికి క్షేమాభివృద్ధి కలిగించిన వారు అవుతారు. కాబట్టి నా తరపు నుంచి నేను ఒక్కడనే వస్తాను, వారి ముగ్గురు నుంచి ముగ్గురు వస్తారో లేకపోతే ఇద్దరే వస్తారో అది వారికి ఇష్టానికి నేను వదిలేస్తూ ఉన్నాను. బయట నుంచి ఎవరైనా దైవజనుడిని మోడరేటర్గా కూర్చోబెడదాము. తర్వాత ఇరుపక్షాల వారు సమాన కాల వ్యవధిలో వారి వారి యొక్క అభిప్రాయాలు తెలియజేసుకుంటారు. ఇరువైపులా కూడా ప్రశ్నలు అడగడం, సమాధానాలు చెప్పడం జరుగుతుంది. దీని వలన ఏ వాదము తర్కానికి నిలబడుతుందో, ఏ వాదము ప్రశ్నలకు సమాధానంగా నిలబడుతుందో ఆ వాదము సత్యమని క్రీస్తు సమాజం అంగీకరిస్తుంది. ఆ తర్వాత వాదం జరిగిన తర్వాత కూడా ప్రేమపూర్వకమైన వాతావరణమే కొనసాగేటట్లు చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. కాబట్టి ఈ సమయంలో దేవుని కుమారులు దేవదూతలు అని ఈ యొక్క అంశాన్ని ప్రస్తుతం గట్టిగా నేను మాట్లాడుతున్నాను గనుక వారిప్పుడు ఆ బోధను ఖండించారు అంటే అక్కడ నా పేరు ఎత్తినా ఎత్తకపోయినా సమాజంలో ఉన్న వారంతా నేను నమ్మిన బోధకే వారు కౌంటర్ వేశారని తెలుస్తున్నది. కాబట్టి ఈ సమయంలో వారిని ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తున్నాను. కలిసి కూర్చొని మాట్లాడదాం. మీ బోధ సత్యమో నా వాదము సత్యమో ప్రజలు నిర్ణయించుకుంటారు. కాబట్టి అనిల్ గారు మరియు Honey Johnson గారు మరియు జాన్ కోయ గారు, దయచేసి ఈ విషయాన్ని మీరు ఆలోచన చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. మీరు ఈ విషయంలో మాట్లాడకుండా మీరు మౌనంగా ఉంటే అది వేరే సంగతి. కానీ ఇప్పుడు మీరు మాట్లాడారు, అది పబ్లిక్లో మాట్లాడారు, పైగా మీరు చాలా వ్యంగ్యంగా ఇంకా కామెడీ చేస్తూ చాలా ప్రశ్నలు లేవనెత్తి ఇదిగో ప్రశ్నలు అడుగుతున్నాం చెప్పాలి అన్నట్లు మీరు మాట్లాడారు. కాబట్టి దయచేసి సోదరులు ప్రేమతో ఒక్కసారి ఆలోచన చేయండి.
మనం కలిసి కూర్చొని చర్చిద్దాము. క్రీస్తు సంఘానికి ఒక స్పష్టమైన సమాచారం వెళ్ళేటట్లుగా మనం చేద్దామని మరొకసారి మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. చాలా గౌరవపూర్వకంగానే మీతో మాట్లాడుతూ ఉన్నాను. క్రీస్తు సంఘానికి ఖచ్చితంగా సత్యం అందించబడాలి అన్న ఒక్క భారంతోనే ఈ వీడియో నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత సహోదరులు స్పందించాలని మనవి చేస్తూ ఉన్నాను. మరొక విషయం, దయచేసి సబ్జెక్ట్ మీదే స్పందించాలని మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ నాతో చర్చ చేయడానికి మీకు ఇష్టం లేకపోతే అది మీ ఇష్టం, కానీ మీరు అడిగిన ప్రశ్నలకు మరి సమాధానము కౌంటర్ వీడియోస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి సహోదరులు ఈ విషయంలో ఒక్కసారి ఆలోచన చేసి మీ యొక్క అభిప్రాయాలను తెలియచేయాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ మీ యొక్క సహోదరుడు visranth christian. దేవుడు క్రీస్తు సంఘములో అన్నిటికీ కుదురుబాటు కాలములు దయచేయునుగాక. May God bless you. Praise the Lord. అలాగే ఈ వీడియో చూసిన వారంతా లైక్ చేయండి. క్రీస్తు సమాజంలో ఇటువంటి చర్చలు జరగాలి, అవి ప్రేమపూర్వకంగా జరగాలి అని మీరు ఏకీభవించినట్లయితే ఆ విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా షేర్ చేయాలని కూడా మీకు తెలియజేస్తున్నాను.